ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా జూన్ నెల పదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగు సోమవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదిన మన్నా. ఈ దిన మన ధ్యానాంశము ఆ భయపడకము అధైర్యపడకము, భయపడకము అధైర్యపడకము. దేవుని వాక్యం చదువుకుందామండి. ద్వితీయోపదేశకాండం మొదటి అధ్యాయము ఇరవై ఒకటి వచనం. ఇదిగో నీ దేవుడైన యెహోవా ఈ దేశము నీకు అప్పగించాను, నీ పితరుల దేవుడైన యెహోవా నీతో సెలవిచ్చినట్లు దాన్ని స్వాధీనపరచుకొనుము, భయపడకము అధైర్యపడకమని నీతో చెప్పితిని. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేని బిడ్డారా, దేవుడు దైవజనుడైన మోషే గారికి మరి ఆనాటి ఇశ్రాయేలుకు దేవుడు ఇచ్చినటువంటి గొప్ప వాగ్దానం, ఆ దేశాన్ని మీరు మీకు అప్పగిస్తున్నానని చెప్తున్నాడు. ఆ మీరు దాన్ని స్వాధీనపరచుకోండి అంటున్నాడు. అయితే మీలో ఉన్న భయ భయాన్ని అధైర్యాన్ని విడిచిపెట్టమని ప్రభు చెప్తున్నాడు. మరి భయపడొద్దని అనేకసార్లు, అధైర్యపడొద్దని పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో అనేకసార్లు మనం చూస్తున్నాం. అనేకసార్లు మన కుటుంబ జీవితంలో, మన సేవా జీవితంలో, మన పరీక్షల్లో, శోధనలో ఈ భయము, ఆందోళన, అధైర్యం ఎక్కువగా మనలో ఆ పుట్టుకొస్తుంటుంది. దాన్ని మనం జయించాల. ఈ భయాన్ని, దయ, అధైర్యాన్ని మనం ప్రక్కన పెట్టి విశ్వాసమైన కర్తవ్యాన్ని కొనసాగించేవాడైన ప్రభు వైపు చూస్తూ మనం ముందు సాగిపోవాలి. కృపాశాస్త్రం ఒకటి మన కోసం దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. దాన్ని మరలా మనం ధైర్యంతో గెలుచుకుని సొంతం చేసుకోవాలి. ఒక విశ్వాసం సంపాదించుకున్నది అంతా మరో విశ్వాసకు ఉచితంగా అనుగ్రహించబడుతుంది. మన విశ్వాసం బలంగాను ప్రేమలో తీవ్రంగాను ఉండి విస్తారంగా ప్రయాసపడుతున్నామా? మనం అడ్డుకునేవారు ఎవరు లేరు. మనం వెళ్ళి మన స్వాస్థ్యాన్ని తీసుకుందాం. ఆత్మను సంపాదించాలి. ఈనాడు అనేక ఆత్మలు ప్రభు నేరక రచించిపోతున్నారు. అత్యంత మధురమైన అనుభవం, దేదీప్యమానమైన కృప మన కోసం సిద్ధపరచబడి ఉన్నాయి. దేవుని కుటుంబంలో ఉన్న ప్రతి సహోదరునితో సమానంగా మనం అవి అనుగ్రహించబడతాయి. దేవుడు మనకు దాన్ని అప్పగిస్తాడు. మనకున్న హక్కుని ఎవరు కాదనలేరు. మనం లేచి వెళ్ళి ఆయన నామంలో దాన్ని స్వాధీనపరచుకోవాలి. ప్రభు కొరకు గెలుచుకునే నిమిత్తం ఈ లోకంతా ఈ లోకమంతా మనకు అప్పగించబడింది. ఎందుకంటే ఈ లోకమును దాని యొక్క సమస్తం ప్రభువే ఉంటున్నవి కనుక ప్రభు కొరకు మనం గెలుచుకునే నిమిత్తము ఈ లోకం ఈ లోకాన్ని దేవుడు మనకు అప్పగించాడు. ఏ దేశాన్ని కానీ దానిలో ఉన్న ఏ గ్రామాన్ని కానీ స్వాధీనపరచుకోకుండా మనం విడిచిపెట్టకూడదు. మన ఇంటి ఎదురుగా ఉన్న ఆ దగ్గరలో ఉన్న ఆ మురికివాడిని స్వాధీనపరచుకుందాం. అక్కడ పరిచయం చేస్తున్న మరో సువార్త సేవకుడిని గందరగోళంలో ప పడేయడానికి కాదు, కానీ పరిచర్య ఫలితాన్ని అతనికి అప్పగించే నిమిత్తం మనం వెళ్ళి దాన్ని స్వాధీనపరచుకుందాం. మనం అక్కడికి వెళ్ళే ధైర్యం తెచ్చుకుంటే చాలు, చీకటి గృహాలను, కఠిన హృదయాలను ప్రభు కొరకు గెలుస్తాం.
యేసు ప్రభులు ఆయన గురించిన సువార్తలను మనకు విశ్వాసం లేకపోవడం వల్ల మనకు అప్పగించబడిన ప్రాంతాలను మనం స్వాధీనపరచుకోవడానికి వెళ్ళక సందుల్లోని ఇరుకైన దారుల్లో ఉన్న ప్రజలు మనం విడిచిపెట్టేస్తే వారు యేసయ్యని గురించి వినకుండానే చనిపోతారు. ఈనాడు ఇంకా మన దేశంలో యేసు ప్రభు ఎవరో ఇంకా తెలియని వారు అనేక మంది ఉన్నారు. దేవునికి కృపకు పాత్రలు కానీ అజ్ఞానులు కానీ అపవిత్రులు కానీ ఎవరూ లేరు. కాబట్టి ఎవరిని మనం విడిచిపెట్టడానికి వీల్లేదు. మనలో ఉన్న పిరికితనాన్ని బయటికి నెట్టివేయాలి. మన విశ్వాసంతో మరి ఆత్మను సంపాదించుకోవడానికి మనము ముందుకు సాగవలసిన వారం ఏంటున్నాము. యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండము, ధైర్యం తెచ్చుకున్నాము, నీ హృదయం నిబ్బరంగా ఉంచుకున్నాము, యెహోవా కొరకు కనిపెట్టుకుని ఉండమని కీర్తన గ్రంథం ఇరవై ఏడో కీర్తన పద్నాలుగు వచ్చిన చూస్తున్నాం. కనిపెట్టుకుని ఉండాలి. అవును దేవుని బిడ్డారా, ప్రభు కొరకు నువ్వు కనిపెట్టుకొని ఉండాలి. ఆయన కొరకు కనిపెట్టుకోవడం ఏమాత్రం వ్యర్థం కాదు. తన కొరకు కనిపెట్టుకునే ఆత్మను ఆయన ఎప్పుడూ నిరాశకు గురి చేయడు. నువ్వు దేనికోసం కనిపెడుతున్నావు దేవుని బిడ్డ? దేవుడు నీ జీవితంలో ఒక అద్భుతం కావాలని, ఒక అద్భుతం చేయాలని, నీ పరిస్థితులను మార్చాలని, ఆ అన్ని విషయాలు నీ పట్ల కృప చూపించాలని నువ్వు ఆశపడుతున్నావా? అయితే దేవుడు నిన్ను ఎన్నడూ నిరాశపరచడు. ఆశ గల ప్రాణాన్ని ప్రియప్రభు ఆ తృప్తిపరుస్తాడు. కనిపెడుతూ ఉండగా ధైర్యం తెచ్చుకో. గొప్ప విడుదల కోసం ఆశతో ఎదురుచూడు. విడుదల కలిగినప్పుడు దేవుని స్తుతించి కీర్తించడానికి సిద్ధంగా ఉండు. నిన్ను సంతోషపరిచే వాక్య భాగం మన ధ్యాన వాక్యంలో మనం చూస్తున్నాం. అది ఇంగ్లీష్లో ఇంగ్లీష్ ప్రకారం బైబిల్ ప్రకారం ఇలా ఉంటుంది: He shall strengthen thine heart, he shall strengthen thine heart. ఆయన నీ హృదయమును నిబ్బరగా వచ్చును. నీకు ఎక్కడ సహాయం వస్తునో అక్కడ ఈ వాగ్దానం క్షణాల్లో ప్రత్యక్షమవుతుంది. హృదయం హృదయం కానీ బాగుంటే మిగతా శరీర భాగాలన్నీ బాగా పనిచేస్తాయి. హృదయానికి ఎప్పుడు ప్రశాంతత, సంతోషం కావాలి. హృదయం నిబ్బరంగా ఉంటే ఈ రెండు దానికి వస్తాయి. శక్తితో నింపబడిన హృదయం విశ్రాంతిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. ఆ శరీరం అంతటికీ శక్తిని సరఫరా చేస్తుంది. హృదయం హృదయం అనే ఆ జీవదాల కొండలో శక్తిని పోయడానికి దేవుడు ఆ తప్ప ఎవరు ముందుకు రాలేరు. దాన్ని సృష్టించిన వాడు దాని శక్తితోనూ నిబ్బరంతోనూ నింపగలడు. దేవుడు సర్వశక్తిమంతుడు కనుక అవసరతలో ఉన్న వారికి తన శక్తిని అనుగ్రహించగలడు. దేవుని బిడ్డ, ధైర్యం తెచ్చుకో. ప్రభు తన శక్తితో నిన్ను నింపుతాడు. భయంకరమైన తుఫాన్లో సైతం నువ్వు ప్రశాంతంగా ఉంటావు. దుఃఖ సమయంలో ఆనందంగా ఉండగలవు. దావీదు భక్తులు రాసినట్లు యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము అని కూడా మనము చెప్పగలము. వ్రాయడమే కాదు, మనం చెప్పాల. ప్రభు కొరకు మనం విశ్వాస మాటలు చెప్పాలి. ప్రభు కొరకు కనిపెట్టుకోవడం మనకు చాలా మంచిది. సుదీర్ఘ యాత్రలో లోతైన అనుభవంతో మనం ఈ విషయాలు తెలుసుకుందాం. దేవుడి ఈ మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం ఆయన స్వదేశ విదేశాల నుండి వర్తమానం వింటూ అనేకులకి వర్తమానం పంపిస్తూ ఈ పరిచర్యలు క్రమంగా పాలు పంపులు పొందిన మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు బాగా దీవించి మరొక సంవత్సరమైన దాయకరెడ్డి బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించకండి ఆయన. రోగులైన బిడ్డలపై ప్రత్యేక కృప చూపించిన ఆయన. ఎవరైతే సీరియస్ కండిషన్లో మరి నాయన మరి ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఐసీయూలో హాస్పిటల్లో ఉండి ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. వారందరి పట్ల కృప చూపించండి. కల్వరి శిలువ రక్త ప్రభావాన్ని శిరస్సు మొదలు పాదన ప్రభావం చేస్తున్నాం నాయన. స్వస్థత ఆరోగ్య విడుదల ప్రకటిస్తున్నాం తండ్రి. గర్భిణీ స్త్రీలకు ఈజీ డెలివరీ ప్రకటిస్తున్నాం తండ్రి. బిడ్డలు లేని దంపతులు గర్భఫలం మీరు ఇచ్చి బహుమానం కనుక అట్టి వారి గర్భఫలాలు దయచేయండి నాయన. వివాహం కాని యవన బిడ్డలు నాయన అనేక మంది ఉంటున్నారు ప్రభా. వారందరి పట్ల కృప చూపించి ఈ నెలలో అద్భుతంగా వారు కోరుకునే చక్కని సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా జరుగును గాక. మరి ఆయన స్వదేశీ విదేశాలు ఉద్యోగాలు లేక తిప్పబడుతున్న యవన బిడ్డలకు వారి అర్హత మించిన ఉద్యోగాలు వచ్చును గాక. Holy Trinity Church Ministries ద్వారా మారుమూల గ్రామంలో మురికి వాళ్ళు పరిచయం చేస్తున్న దీనదాసులను, దాసురాలను, విధవరాలను, దిక్కులేని బిడ్డలను, తల్లిదండ్రులు లేని బిడ్డలను జ్ఞాపకం చేసుకొని వారి ప్రతి అవసరం తీర్చమని ఈ దినమంతట్లో బిడ్డల చుట్టూ మీరు రక్తకంచేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహం చేరు పర్యంతము నీ దూతలు కావలించండి. కృపాక్షేమలేని బిడ్డల వెంట వచ్చినట్టు చేయమని మహిమ నీకే, ఘనత నీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచును గాక. ఆమేన్.